గిలోయ అని పిలువబడే తిప్పతీగను మన దేశంలో ఆయుర్వేదానికి సంబంధించిన చాలా మందులకు ఉపయోగిస్తారు. తిప్పతీగ, దాని కాండం, ఆకులు ఇలా అన్ని ఔషధ గుణాలను కలిగి ఉన్నవే. ఈ విషయాన్ని ఎఫ్డిఏ కూడా ధృవీకరించింది. తిప్పతీగను కొన్ని రకాల వ్యాధులను నయం చేయడానికి బాగా ఉపయోగిస్తారు. రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు తిప్పతీగతో చేసిన పదార్థాలను ఔషధంలా తీసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ తో పోరాడగలవు. అలాగే మీ శరీరంలోని కణాలు దెబ్బతినకుండా ఉండేందుకు, వ్యాధుల బారిన పడకుండా ఉండేందుకు తిప్పతీగ బాగా పనిచేస్తుంది. పలు రకాల వ్యాధులకు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాడగల గుణాలు తిప్పతీగలో పుష్కలంగా ఉన్నాయి. ఇది కాలేయ సంబంధిత వ్యాధుల బారిన పడకుండా చేయగలదు. అలాగే హృదయ సంబంధిత వ్యాధుల బారిన పడకుండా కొందరు దీంతో తయారు చేసిన మందులు ఉపయోగిస్తారు. సీజనల్ వ్యాధులు, విష జ్వరాలైన డెంగ్యూ, స్వైన్ ఫ్లూ, మలేరియా వంటి వాటిని పూర్తిగా నివారించగల శక్తి తిప్పతీగకు ఉంటుంది. అజీర్తి సమస్యతో బాధపడుతున్న వారు తిప్పతీగతో తయారు చేసిన మందుల్ని వాడితే మంచిది. జీర్ణ వ్యవస్థను మెరుగుపరచగల శక్తి తిప్పతీగకు ఉంటుంది. కాస్త తిప్పతీగ పొడిని బెల్లంలో కలుపుకొని తింటే చాలు, అజీర్తి సమస్య పోతుంది. తిప్పతీగ హైపోగ్లైమిక్ ఏజెంట్గా కూడా పనిచేస్తుంది. తిప్పతీగలో మధుమేహాన్ని నివారించే గుణాలు ఉన్నాయి. ముఖ్యంగా టైప్ టూ మధుమేహం తగ్గేందుకు ఇది బాగా ఉపయోగపడుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించగలదు. మధుమేహం ఉన్నవారు తిప్పతీగ చూర్ణాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం తీసుకుంటే రక్తంలో గ్లూకోజ్ స్థాయిలను తగ్గించుకోవచ్చు. మీరు నిత్యం ఒత్తిడి, ఆందోళనతో ఇబ్బంది పడుతుంటే తిప్పతీగతో తయారు చేసిన మందుల్ని ఉపయోగించడం మంచిది. ఇది మీ మానసిక ఒత్తిడిని, ఆందోళనను తగ్గించగలదు. మీ జ్ఞాపక శక్తి పెంచగలదు. శ్వాస సంబంధిత సమస్యల్ని పోగొడుతుంది. తిప్పతీగలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఎక్కువగా ఉంటాయి. శ్వాసకోశ వ్యాధులతో బాధపడే వారికి తిప్పతీగ మందులు బాగా పనిచేస్తాయి. దగ్గు, జలుబు, టాన్సిల్స్ వంటి శ్వాసకోశ సమస్యలను తగ్గించగల గుణాలు తిప్పతీగలో ఉన్నాయి. ఆర్థరైటిస్తో బాధపడేవారు తిప్పతీగను ఉపయోగిస్తే చాలా మంచిది. కీళ్ళ వ్యాధులను తగ్గించే గుణాలు తిప్పతీగలో చాలా ఉన్నాయి. తిప్పతీగ పొడిని కాస్త వేడి పాలల్లో కలుపుకొని తాగితే రొమటైడ్ ఆర్థరైటిస్ సమస్య బారి నుంచి బయటపడవచ్చు. ఆ పాలల్లో కాస్త బెల్లం కలుపుకొని కూడా తాగొచ్చు. కంటి చూపును మెరుగుపరిచే గుణాలు తిప్పతీగలో చాలా ఉన్నాయి. తిప్పతీగ పొడిని చల్లటి నీటిలో కలుపుకోండి. ఆ నీటిని కనురెప్పలపై ఉంచండి. ఇలా చేయడం వల్ల కంటి చూపు మెరుగవుతుంది. తిప్పతీగ వృద్ధాప్య ఛాయలు రాకుండా చేయగలదు. అలాగే ముఖంపై మచ్చలు, మొటిమలు రాకుండా, ముడతలు ఏర్పడకుండా కూడా చేయగల ప్రత్యేక గుణాలు తిప్పతీగలో ఉంటాయి. గర్భిణీలు, చిన్నపిల్లలు, తల్లులు తిప్పతీగతో తయారు చేసిన మందులను ఉపయోగించకపోవడం మంచిది.
తిప్పతీగ ఎన్నో ఆరోగ్య సమస్యలకు చెక్ పెడుతుంది అనే విషయం అందరికీ తెలుసు. ముఖ్యంగా ఆయుర్వేదంలో దీన్ని పలు విధాలుగా వాడుతూ ఉంటారు. కానీ తిప్పతీగ ప్రమాదకరమని కూడా ప్రచారం జరిగింది. ఇంతకీ తిప్పతీగకున్న హిస్టరీ ఏంటి? ఉన్నట్టుండి ఎందుకు అంత ఫేమస్ అయింది?
ప్రకృతిలో లభించే ఎన్నో మొక్కలు మానవాళికి మేలు చేస్తాయి. కానీ అందులో చాలా మొక్కలు వాటి ఔషధ గుణాలు మనకు తెలియవు. వాటిలో ఒకటి తిప్పతీగ. దీని గురించి ఒకప్పుడు ఎవరికీ తెలియదు. కానీ కరోనా మహమ్మారి ఎంట్రీ తర్వాత చాలా చోట్ల దీని వాడకం మొదలైంది. ఆనందయ్య మందులో కూడా ఈ తిప్పతీగను ప్రస్తావించారు. ఈ చెట్టు ఫలానా చోట పెరుగుతుందని లేదు, పల్లెల్లో, పట్టణ శివార్లలో, ఇంటి పరిసరాల్లో, చుట్టుపక్కల పెరుగుతుంది. దీనివల్ల ఆరోగ్యానికి ఎంత మంచి జరుగుతుంది అనేది చాలా తక్కువ మందికి తెలుసు. అలాగే దీన్ని ఎక్కువ మోతాదులో వాడితే నష్టాలు కూడా కలుగుతాయంటున్నారు నిపుణులు. అందులో నిజమెంత? తిప్పతీగను ఇంగ్లీష్లో గిలోయ్ అని, సంస్కృతంలో అమృత అని పిలుస్తారు. తిప్పతీగ పంట పొలాలలోనూ చేను కంచెలపైన ప్రాకి కనిపిస్తుంది. ఇది లతా జాతికి చెందిన ఔషధ మొక్క. అన్ని కాలాల్లోనూ పచ్చగా ఉండి చెట్లపైకి ఎగబాకుతుంది. తిప్పతీగ ఆకులు, కాండం, కొమ్మ ఈ మూడు భాగాలు ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడతాయి. తిప్పతీగ యొక్క కాండం, కొమ్మను వ్యాధుల చికిత్స చేయడానికి ఎక్కువగా ఉపయోగిస్తారు. తిప్పతీగలో యాంటీ ఆక్సిడెంట్లు చాలా ఎక్కువ మొత్తంలో కనిపిస్తాయి. అలాగే ఇందులో యాంటీ ఇన్ఫ్లమేటరీ మరియు క్యాన్సర్ నిరోధక లక్షణాలున్నాయి.
ఎన్నో ఔషధ గుణాలున్న తిప్పతీగతో ప్రాణానికి ముప్పుందా? అధ్యయనాలు ఏం చెబుతున్నాయి? ఎక్కువ మోతాదులో తిప్పతీగను వాడితే ఏం జరుగుతుంది? ఆయుష్ శాఖ ఏం చెప్తోంది?
తిప్పతీగ జ్వరం, కామెర్లు, కీళ్ల నొప్పులు, మధుమేహం, మలబద్ధకం, ఎసిడిటీ, అజీర్ణం మొదలైన వాటి నుండి ఉపశమనాన్ని అందిస్తుంది. వాత, పిట్ట మరియు కఫాలను నియంత్రించే చాలా తక్కువ మందులున్నాయి. వాటిలో తిప్పతీగ ఒకటి. ఆయుర్వేదం ప్రకారం జీర్ణ వ్యాధులతో పాటు ఆస్తమా మరియు దగ్గు వంటి శ్వాసకోశ వ్యాధులను ఉపశమనం చేయడంలో కూడా తిప్పతీగ చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అయితే తిప్పతీగ ఎక్కువగా వాడడం వల్ల రోగ నిరోధక శక్తి పెరగడం సంగతి అటుంచితే లివర్ పాడయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. కొన్ని జర్నల్స్ కూడా ఇది ప్రింట్ అవడంతో తిప్పతీగ వాడకంపై ప్రజల్లో అనుమానాలు పెరిగాయి. హెర్బల్ ఇమ్యూనో బూస్టర్ కొన్ని జర్నల్స్ కూడా రోగ నిరోధక శక్తి పెరగడం సంగతి అటుంచితే లివర్ పాడయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నిపుణులు చెబుతున్నారు. కొన్ని జర్నల్స్ కూడా ఇది ప్రింట్ అవడంతో తిప్పతీగ వాడకంపై ప్రజల్లో అనుమానాలు పెరిగాయి. హెర్బల్ ఇమ్యూనో బూస్టర్లు లివర్ డ్యామేజీకి ఎంతగా కారణమవుతాయో ఈ మూలికలు నేరుగా వాడినా లేక ఇతర మందుల్లో ఎక్కువ మోతాదులో వాడినా సమస్యలు తప్పవంటున్నారు. అయితే తిప్పతీగ వాడకం వల్ల కాలేయ సమస్యలు వస్తాయన్న దాంట్లో వాస్తవం లేదంటూ ఆ వ్యాఖ్యలను ఆయుష్ శాఖ ఖండించింది. తిప్పతీగ వాడడం వల్ల ముంబైలో ఆరుగురు రోగుల కాలేయాలు దెబ్బతిన్నాయంటూ పలు కథనాలొచ్చాయి. దీనిపై స్పందించిన ఆయుష్ మంత్రిత్వ శాఖ ఈ వార్తలు తప్పుదోవ పట్టించే విధంగా ఉన్నాయని అంది. తిప్పతీగ వల్ల కాలేయం దెబ్బతిందనడానికి సరైన ఆధారాలు లేకుండా ప్రచురించారని పేర్కొంది. ఆ అధ్యయనం, వార్తలు నిరాధారమని స్పష్టం చేసింది.